నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కాలమూల కండ్రిగ గ్రామంలోని సుమారు యాభై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కుటుంబాలు జనసేన తీర్థం పుచ్చుకున్నాయి. ఈ సందర్భంగా జనసేన పార్టీ కోవూరు నియోజకవర్గ కేర్ టేకర్ గుడి హరికుమార్ రెడ్డి సమక్షంలో వారు జనసేన పార్టీలో చేరారు. వారందరికీ ఆయన పార్టీ కండువాలు కప్పి జనసేనలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. అనంతరం హరికుమార్ రెడ్డి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సేవను, ఆయన సేవాభావాలు నచ్చి పార్టీలో చేరామంటూ గ్రామ ప్రజలు అన్నారు. ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ ని ముఖ్యమంత్రిని చేసుకునేందుకు కష్టపడి పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు చైతన్య, కళ్యాణ్, జగదీష్, శ్యాంసుందర్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గుడి హరికుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ని, కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని. ఈరోజు ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలోని మజరా కాలువమల కండిలో వైసీపీ నుంచి సుమారు యాభై కుటుంబాల పైగా జనసేన పార్టీలో చేరడం జరిగింది. దీనికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారు ఇన్ని సంవత్సరాలుగా పార్టీని తను ఓడినా సరే జనాల్ని గెలిపించడానికి ఎంత కష్టపడుతున్నాడో ఆ కష్టాన్ని గుర్తించారు. ఆయన సేవల కోసం, ఆయన సేవాభావాలు నచ్చి వ్యక్తిత్వంతో మేము ఇన్ని సంవత్సరాలుగా ప్రయాణం చేస్తూ మేము చేసే కార్యక్రమాల ద్వారా కూడా వీళ్ళందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి మాతో కలిసి నడుస్తాము, మీకు మేము అండగా ఉంటాం, పిల్లలు కష్టపడుతూ ఉన్నారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ చల్లని చూపు కూడా కోవూరు నియోజకవర్గంలో ఉంటుంది. మీ పిల్లలైతే ఫైట్ చేసి మాకు న్యాయం చేయగలరు అని చెప్పి అంతకుముందు మోసపోయాం కాబట్టి ఇప్పుడైతే మోసపోవడానికి సిద్ధంగా లేము. పవన్ కళ్యాణ్ గారి భావాలు నచ్చి మీతో కలిసి నడుస్తాము. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపిస్తామని చెప్పి ఈరోజు గంటాపదంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ సుమారు మూడు వందల ఓట్లు ఉన్నాయండి. వాటిల్లో రెండు వందల ఓట్ల వరకు ఈరోజు మనతో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే ప్రతి గ్రామం కూడా గ్రామ స్థాయికి వెళ్ళడం, మజరాకి వెళ్ళిపోతుంది జనసేన అంటే. రాబోయే రోజుల్లో కోవూరు నియోజకవర్గంలో చాలా బలంగా తయారవుతాం. ఇప్పుడైతే ప్రశాంత్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలుపు కోసం అహర్నిశలుగా ఇష్టంతో కూడిన కష్టంతో పనిచేసి ప్రశాంత్ అమ్మను ప్రశాంతంగా గెలిపించుకుంటామని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.